నమస్తే ఫ్రెండ్స్, నా పేరు Narsing Rao, Hyderabad realtor and business consultant. ఈరోజు మనం యాదగిరిగుట్ట దగ్గర కొలనుపాక లొకేషన్లో ఉన్నామండి. ఓకే, ఇది కొలనుపాక జైన్ మందిర్ దాటిన తర్వాత ఇది సిద్దిపేట రోడ్డు. సో ఇది బ్లాక్ టాప్ రోడ్డు, పక్కనే అత్యద్భుతమైన వెంచర్ అండి. ఈ వెంచర్ వచ్చేసి Shri SV constructions and developers. ఈ ఆఫీస్ వచ్చేసి మనది తర్నాక దగ్గర ఉంది. ఓకే, వీళ్ళ వెంచర్ అనేది చాలా సుందరంగా డెవలప్మెంట్ చేశారండి. ఈ వెంచర్లో ప్రతి ప్లాట్కి మొక్కలు విత్ డ్రిప్ ఇరిగేషన్ ఇవ్వడం జరిగింది. అక్కడక్కడ కొంచెం గడ్డి మొలిచింది, దాన్ని ఎప్పటికప్పుడు క్లీనింగ్ చేయడానికి మాట్లాడుతున్నారు. ఆల్రెడీ మాట్లాడేశారు. వర్క్ అనేది రేపు స్టార్ట్ అవుతుంది. క్లీనింగ్ కూడా ఎప్పటికప్పుడు చేసి ప్లాట్ క్లీన్గా పెడతారు. ఓకే, అండ్ పక్కన షో కోసం కొబ్బరి చెట్లు ఇవ్వడం జరిగిందండి. మామిడి చెట్లు ప్లస్ జామ చెట్లు ఇవ్వడం జరిగింది. డ్రిప్ ఇరిగేషన్ పెట్టడం జరిగింది. అండ్ ఎంట్రన్స్ కాంపౌండ్ వాల్ ఉంది, గేట్ ఉంది. ఓకే, మనకి మంచి సెక్యూరిటీ, చుట్టూ ఫెన్సింగ్ ఉంది. ఓకే, ఇది చాలా తక్కువ రేట్లో ఉందండి. కేవలం 6 లక్షలకి గుంట చొప్పున ఈ ప్లాట్స్. మీకు విత్ ఈఎంఐ ఫెసిలిటీ కూడా ఉంది. ఓకే, మీరు 1 ఇయర్ కానీ 2 ఇయర్స్ కానీ 3 ఇయర్స్ కానీ ఇన్స్టాల్మెంట్లో కూడా కట్టుకోవడానికి సౌకర్యం ఉంది. కాబట్టి బెస్ట్ వెంచర్స్లో ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకునే వాళ్ళు, యాదగిరిగుట్ట సరౌండింగ్స్లో మీ పెట్టుబడి పెట్టాలనుకునే వాళ్ళు మా ఎస్వి కన్స్ట్రక్షన్స్ అండ్ డెవలపర్స్ కంపెనీలో పెట్టుబడి పెడితే మీకు చక్కటి ప్లాట్తో పాటు మంచి భద్రత అండ్ మీ ప్లాట్లో ప్లాంటేషన్ కూడా డే బై డే పెరుగుతూ ఉంటాయండి. మీరు యాదగిరిగుట్టకు వచ్చినప్పుడు ఇక్కడ మీ పిల్లల్ని ఈ ప్లాట్ చూపించేసుకొని ఈ చెట్లు పెరిగిన తర్వాత ఈ చెట్ల కింద సేద తీరి కాసేపు విశ్రాంతి తీసుకొని కూడా వెళ్ళే సౌకర్యం ఉంటుంది. కాబట్టి చక్కని కస్టమర్లు తప్పకుండా త్వర త్వరగా మాకు కాల్ చేయండి. నా నంబర్ వచ్చేసి 7799522498. మీ Narsing Rao, Hyderabad realtor and business consultant. Thank you very much.